నమస్తే, నేను మీ మల్లె శ్రీశైలం, telangana లెజెండ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. ముందుగా telangana రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? స్థానిక ఎన్నికలు ఇంకా డీలే కాబోతున్నాయా? లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని ప్రజా ఆకర్షణ పథకాలు చేపట్టి ప్రజలను ప్రసన్నం చేసుకున్న తర్వాత స్థానిక ఎన్నికలకు రాబోతుందా? అసలు ప్రభుత్వ ఆలోచన ఏ విధంగా ఉండబోతుంది? దీనిని ప్రభుత్వం పైనటువంటి వ్యతిరేకతను ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఆసరాగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది? ఈ నెల ఇరవై ఏడున వరంగల్ బీఆర్ఎస్ ఆవిర్భావ సభ ఏర్పాటు చేయబోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి వ్యూహాలు రచించబోతుంది? స్థానిక ఎన్నికలను ఏ పార్టీలు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి? అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, telangana రాష్ట్రంలో కావచ్చు, పార్టీల యొక్క అభ్యర్థులు కావచ్చు, గ్రామాల్లో తాండాల్లో వారి యొక్క రచనలు కావచ్చు, అసలు ఎవరి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది? ఏ పార్టీ ఏ విధంగా తమ బల నిరూపణ చేసుకోబోతుంది? కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో ఏమన్నా డీలా పడబోతుందా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పైచేయి సాధించబోతా ఉందా? లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలకు ధీటుగా బీజేపీ ఏమన్నా పాచికలు కదుపుతూ ఉందా? ఈ నేపథ్యంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ స్థానికల సమస్యలపై ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాయా? అయితే వీటన్నిటికీ జవాబు ఒక్కటే అని చెప్ప చెప్పవచ్చు. ఎందుకంటే స్థానిక సమరం ఎప్పుడో జరగాల్సిన ఎన్నికలు కాంగ్రెస్ ప్రభుత్వం వాయిదా వేసుకుంటూ వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఆలస్యం స్థానిక ఎన్నికలపైన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతికూల ప్రభావం ఏర్పడే అవకాశం ఉందా? అయితే ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎదుర్కోబోతుంది? ఈ యొక్క ప్రతిపక్షం అబ్ర ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా కలిసి వచ్చే అవకాశంగా చేసుకోబోతోంది? అంతేకాకుండా ప్రభుత్వం కానీ పార్టీల అభ్యర్థులకు కానీ గ్రామాలలో ఇప్పటికీ తాండాల్లో ఇప్పటికీ తమ వ్యూహరచన గావిస్తూ ఉన్నారు. ఎవరు బరిలో దిగాలి, ఎవరు ఖచ్చితంగా నిలబడి గెలవాలి అనేటువంటి ఆకాంక్షతో ఉన్నారో స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయా గ్రామాల్లో క్యాంపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు ఆయా పార్టీల అభ్యర్థులు ముందుగానే తమ వ్యూహరచనను అమలు చేస్తూ ఉన్నారు. గత ఐదేళ్ల పాటు గ్రామంలో సర్పంచ్లుగా పదవి పదవి పదవిలో ఉండి అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టినటువంటి అభ్యర్థులు సైతం బరిలో ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో అసలు కొత్త అభ్యర్థులు గెలుస్తారా, పాత అభ్యర్థులు గెలుస్తారా, యువకులు ఉత్సాహంతో ఉన్నారు వారు గెలుస్తారా, ప్రజలు వాళ్ళ నాడి ఏమిటి, వాళ్ళ యొక్క ఒక తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకు ఒక క్వశ్చన్గా, ఒక బిగ్ క్వశ్చన్గా ఉంది. సో ఇలాంటి వాటికి మనం మన telangana లెజెండ్ ఛానల్ కానీ మేము కానీ మా టీం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ సమాచారం ఇచ్చేందుకు మా వంతు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ నేపథ్యంలో ఇలాంటి కార్యక్రమాలపైన ప్రభుత్వ వ్యతిరేకత, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ యొక్క వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ పార్టీ పైచేయి సాధించబోతా ఉంది, స్థానిక సమరం ఎవరికి అనుకూలంగా ఉండబోతుంది, వాస్తవంగా పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నప్పటికీ పార్టీల యొక్క అభ్యర్థులే కాదు, అక్కడ గ్రామాల తాండాలో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క వ్యవహార శైలి, వాళ్ళ యొక్క నడవడిక అనేది ప్రధానంగా చూసేటువంటి అంశాలు. కేవలం డబ్బుకే దాసోహమైనటువంటి జనాలు కాదు, ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి యొక్క అభిప్రాయాలు, వ్యక్తి యొక్క నడవడిక, వ్యక్తి యొక్క పనితీరుపై ఆధారపడి ఉంటాయనేటువంటి వాస్తవాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిజంగా ప్రజలు స్థానిక ఎన్నికలపైన ఒక భిన్నమైన కోణాన్ని అవలంబించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికలపైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తూ ఉన్నారు. అన్ని పార్టీలు ఈ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలహీనం చేస్తే వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే బోల్తా కొట్టొచ్చేటటువంటి వ్యూహరచనలు కావిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది వర్గ పోరు నెలకొంటూ, అంటే కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వర్గపోరు అనేది ప్రధానంగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పెద్దలకు ఒక ఆటంకంగా మారబోతుంది. స్థానిక ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ ఆటంకాలు మాత్రం అంతకుమించి స్థాయిలో కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా స్థానిక ఎన్నికల్లో ముందుకెళ్తూ ఉంది, ఆయన యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల పై ఏ విధంగా ముందుకెళ్తారు, ఫలితాలను అను తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకోబోతా ఉన్నారు, పార్టీల యొక్క వ్యూహాలను ఏ విధంగా తిప్పికొట్టబోతా ఉన్నారు, let's wait and see. మనము వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి తాండాలో మా యొక్క ఛానల్ ప్రతినిధులు మేమందరం తిరిగి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని ఏ పార్టీ ఏ విధంగా ఉంది, అభ్యర్థులకు ఏ విధంగా అనుకూల అంశాలు ఉన్నాయి, ప్రతికూల అంశాలు ఉన్నాయో తెలియచేసే ప్రయత్నం మా ఛానల్ మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ముందుంటుందనేటువంటి అవసరాన్ని ముందు ఉంటుందనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. Thank you so much. నేను మల్ద శ్రీశైలం, కెమెరామాన్ నవీన్ కుమార్తో Malda Srisailam. Thank you so much.